Hi, good morning.
చాలా రోజుల తర్వాత ఈరోజు పొద్దున్న సూర్యుని చూడడం జరిగింది. అరౌండ్ టెన్ ఓ క్లాక్కి ఈ వీడియో తీశాను. సూర్యుడు అని చెప్పే కంటే సన్లైట్ అని చెప్పొచ్చేమో. వర్షం పడ్డని రోజులు మా ఇంటి దగ్గర వర్షం పడింది, వర్షం పడిందో వచ్చని వీడియోలు తీసాం కదా. మళ్ళీ ఇదేంటి అంటే అంతే, వరుసగా నాలుగైదు రోజులు అలా సన్నజల్లు కురిచేసరికి చల్లగా అయిపోయింది. ఎప్పుడెప్పుడు కాస్త వెచ్చగా తగులుతుందా అని చూస్తుంటే ఈరోజు
అమ్మయ్య, జీవితంలోకి కొత్త వెలుగు వచ్చినట్టు అనిపించింది. అస్సలు ఇంట్లోకి రావాలనిపించలేదు. అలా బాల్కనీలో టైం స్పెండ్ చేసి తర్వాత బ్రేక్ఫాస్ట్. ఎలాగూ వీడియో చూస్తున్నారు కాబట్టి మేమేం తిన్నామో చూడండి. మేమేం తిన్నామో చూడడం వల్ల మీకు జరిగేది ఏముండదు, కానీ చూపించకపోతే నాకు మాత్రం కడుపు నొప్పి వచ్చేలా ఉంది.
అది సంగతి. Thank you for watching. Okay, tata, bye bye.